శుభదినం. మరి స్వామివారికి భక్తులు ఎంతో మంది ఉన్నా పెద్ద మనసు చేసుకుని ఈరోజు మహేష్ గారు, భీమవరం పట్టిన మనోజ్ మనోజ్ అన్న గారు, మహేష్ అన్న ఇద్దరు అన్నదమ్ముల కన్నా ఎక్కువ ఉంటారు. వాళ్ళు ఈరోజు శ్రీకాళహస్తీశ్వరికి అంటే శనీశ్వర స్వామికి మొత్తం బంగారుతోని ఆ బంగారు గోపురం కావచ్చు, స్తంభాలు కావచ్చు, అవన్నీ కూడా బ్రహ్మాండంగా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా తమిళనాడు నుంచి ఆయన వచ్చారు. ఇక్కడ ఉన్నాను. తమి- తమిళనాడు నుంచి పేరున గిరిప్రసాద్ గారు వచ్చారు. గిరిప్రసాద్ మరి దగ్గర రెండు సంవత్సరాలు పైచిలు కష్టపడి మరి ఎంతో భక్తితో భక్తుల చెక్కిల తీరు చూస్తే ఎంత చెప్పినా తక్కువే. ఎంతసేపు చూసినా సరే, ఎంతసేపు చూసినా కూడా మనసారా ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది. కానీ ఆ కన్నులు కాదు చెదిరిపోతాను. మళ్ళీ కానీ తయారు చేసాం. ఆ స్వామివారు నా కోసం ఆపారు. మరి ఎమ్మెల్యే అయిన తర్వాత మరి ఇద్దరు అన్నదమ్ములు చేతుల్లో నుంచి ఇది స్వామివారి అట్టనే బంధుమిత్రులు అందరూ కూడా కుటుంబ సభ్యులు అందరూ కూడా హాయిగా చల్లగా ఉండాలని స్వామివారి ఆశీస్సులు కూడా కోరుకుంటూ మరి జై హింద్, జై హింద్. శుభదినం. మరి స్వామివారికి భక్తులు ఎంతో మంది ఉన్నా పెద్ద మనసు చేసుకుని ఈరోజు మహేష్ గారు, భీమవరం పట్టిన మనోజ్ మనోజ్ అన్న గారు, మహేష్ అన్న ఇద్దరు అన్నదమ్ముల కన్నా ఎక్కువ ఉంటారు. వాళ్ళు ఈరోజు శ్రీకాళహస్తీశ్వరికి అంటే శనీశ్వర స్వామికి మొత్తం బంగారుతోని ఆ బంగారు గోపురం కావచ్చు, స్తంభాలు కావచ్చు, అవన్నీ కూడా బ్రహ్మాండంగా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా తమిళనాడు నుంచి ఆయన వచ్చారు. ఇక్కడ ఉన్నాను. తమి- తమిళనాడు నుంచి పేరున గిరిప్రసాద్ గారు వచ్చారు. గిరిప్రసాద్ మరి దగ్గర రెండు సంవత్సరాలు పైచిలు కష్టపడి మరి ఎంతో భక్తితో భక్తుల చెక్కిల తీరు చూస్తే ఎంత చెప్పినా తక్కువే. ఎంతసేపు చూసినా సరే, ఎంతసేపు చూసినా కూడా మనసారా ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది. కానీ ఆ కన్నులు కాదు చెదిరిపోతాను. మళ్ళీ కానీ తయారు చేసాం. ఆ స్వామివారు నా కోసం ఆపారు. మరి ఎమ్మెల్యే అయిన తర్వాత మరి ఇద్దరు అన్నదమ్ములు చేతుల్లో నుంచి ఇది స్వామివారి అట్టనే బంధుమిత్రులు అందరూ కూడా కుటుంబ సభ్యులు అందరూ కూడా హాయిగా చల్లగా ఉండాలని స్వామివారి ఆశీస్సులు కూడా కోరుకుంటూ మరి జై హింద్, జై హింద్.
శుభదినం. మరి స్వామివారికి భక్తులు ఎంతో మంది ఉన్నా పెద్ద మనసు చేసుకుని ఈరోజు మహేష్ గారు, ఏమారు పట్టిన మనోజ్ మనోజ్ అన్న గారు, మహేష్ అన్న ఇద్దరు అన్నదమ్ముల కన్నా ఎక్కువ ఉంటారు. వాళ్ళు ఈరోజు శ్రీకాళహస్తీశ్వరికి అంటే శనీశ్వర స్వామికి మొత్తం బంగారుతోని ఆ బంగారు గోపురం కావచ్చు, స్తంభాలు కావచ్చు, అవన్నీ కూడా బ్రహ్మాండంగా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా తమిళనాడు నుంచి ఆయన వచ్చారు. ఇక్కడ ఉన్నాను. తమిళ తమిళనాడు నుంచి పేరున గిరిప్రసాద్ గారు, గిరిప్రసాద్ మరి దగ్గర రెండు సంవత్సరాలు పైచిలు కష్టపడి మరి ఎంతో భక్తితో భక్తులు చెక్కిన తీరు చూస్తే ఎంత చెప్పినా తక్కువే. ఎంతసేపు చూసినా సరే, ఎంతసేపు చూసినా కూడా మనసారా ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది. కానీ ఆ కన్నులు కాదు చెదిరిపోతాను. మళ్ళీ కానీ తయారు చేసాం. ఆ స్వామివారు నా కోసం ఆపారు. మరి ఎమ్మెల్యే అయిన తర్వాత మరి ఇద్దరు అన్నదమ్ములు చేతుల్లో నుంచి ఇది స్వామివారి అట్టనే బంధుమిత్రులు అందరూ కూడా కుటుంబ సభ్యులు అందరూ కూడా హాయిగా చల్లగా ఉండాలని స్వామివారి ఆశీస్సులు కోరుకుంటూ మరి జై హింద్, జై శుభదినం. మరి స్వామివారికి భక్తులు ఎంతో మంది ఉన్నా పెద్ద మనసు చేసుకుని ఈరోజు మహేష్ గారు, ఏమారు పట్టిన మనోజ్ మనోజ్ అన్న గారు, మహేష్ అన్న ఇద్దరు అన్నదమ్ముల కన్నా ఎక్కువ ఉంటారు. వాళ్ళు ఈరోజు శ్రీకాళహస్తీశ్వరికి అంటే శనీశ్వర స్వామికి మొత్తం బంగారుతోని ఆ బంగారు గోపురం కావచ్చు, స్తంభాలు కావచ్చు, అవన్నీ కూడా బ్రహ్మాండంగా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా తమిళనాడు నుంచి ఆయన వచ్చారు. ఇక్కడ ఉన్నాను. తమిళ తమిళనాడు నుంచి పేరున గిరిప్రసాద్ గారు, గిరిప్రసాద్ మరి దగ్గర రెండు సంవత్సరాలు పైచిలు కష్టపడి మరి ఎంతో భక్తితో భక్తులు చెక్కిన తీరు చూస్తే ఎంత చెప్పినా తక్కువే. ఎంతసేపు చూసినా సరే, ఎంతసేపు చూసినా కూడా మనసారా ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది. కానీ ఆ కన్నులు కాదు చెదిరిపోతాను. మళ్ళీ కానీ తయారు చేసాం. ఆ స్వామివారు నా కోసం ఆపారు. మరి ఎమ్మెల్యే అయిన తర్వాత మరి ఇద్దరు అన్నదమ్ములు చేతుల్లో నుంచి ఇది స్వామివారి అట్టనే బంధుమిత్రులు అందరూ కూడా కుటుంబ సభ్యులు అందరూ కూడా హాయిగా చల్లగా ఉండాలని స్వామివారి ఆశీస్సులు కోరుకుంటూ మరి జై హింద్, జై.
శుభదినం. మరి స్వామివారికి భక్తులు ఎంతో మంది ఉన్నా పెద్ద మనసు చేసుకుని ఈరోజు మహేష్ గారు, ఏమారు పట్టిన మనోజ్ మనోజ్ అన్న గారు, మహేష్ అన్న ఇద్దరు అన్నదమ్ముల కన్నా ఎక్కువ ఉంటారు. వాళ్ళు ఈరోజు శ్రీకాళహస్తీశ్వరికి అంటే శనీశ్వర స్వామికి మొత్తం బంగారుతోని ఆ బంగారు గోపురం కావచ్చు, స్తంభాలు కావచ్చు, అవన్నీ కూడా బ్రహ్మాండంగా ఎక్కడ కూడా కాపాడేది కాకుండా తమిళనాడు నుంచి ఆయన వచ్చారు. ఇక్కడ ఉన్నారు. తమి- తమిళనాడు నుంచి పేరున గిరిప్రసాద్ గారు, గిరిప్రసాద్ మరి దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు పైచిలు కష్టపడి మరి ఎంతో భక్తితో భక్తుల చెక్కిల తీరు చూస్తే ఎంత చెప్పినా తక్కువే. ఎంతసేపు చూసినా సరే, ఎంతసేపు చూసినా కూడా మనసారా ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది. కానీ ఆ కన్నులు కాదు చెదిరిపోతాను. మళ్ళీ కానీ తయారు చేసాం. ఆ స్వామివారు నా కోసం ఆపారు. మరి ఎమ్మెల్యే అయిన తర్వాత మరి ఇద్దరు అన్నదమ్ములు చేతుల్లో నుంచి ఇది స్వామివారి అట్లనే బంధుమిత్రులు అందరూ కూడా కుటుంబ సభ్యులు అందరూ కూడా హాయిగా చల్లగా ఉండాలని స్వామివారి ఆశీస్సులు కోరుకుంటూ మరి జై హింద్, జై భారత్. శుభదినం. మరి స్వామివారికి భక్తులు ఎంతో మంది ఉన్నా పెద్ద మనసు చేసుకుని ఈరోజు మహేష్ గారు, ఏమారు పట్టిన మనోజ్ మనోజ్ అన్న గారు, మహేష్ అన్న.